Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం రాజమండ్రి కోటగుమ్మం టు పుష్కర్ ఘాట్ డౌన్లో ఉన్న సత్యభామ బ్యూటీ పార్లర్కి వచ్చాం. ఇక్కడ 3rd anniversary సందర్భంగా ఆఫర్స్ పెట్టారండి. 2000 విలువైన సర్వీసెస్ 999 రూపాయలకు మాత్రమే అండి. 4000 విలువైన సర్వీసెస్ కేవలం 1999 రూపాయలకు మాత్రమే అండి. ఈ ఆఫర్స్ నెక్స్ట్ మంత్ 4th వరకు మాత్రమే అండి. వీళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నేచురల్ క్రీమ్స్తో ట్రీట్మెంట్ చేస్తున్నారండి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
దుర్గ గారు బాగున్నారా?
బాగుందండి. మనకి అవును.
ఎప్పుడో మన పార్లర్ బొటిక్ ఓపెన్ అయినప్పుడు 3 years back వచ్చారు మీరు.
వచ్చాయండి. మళ్ళీ మొన్న 2 years anniversary అప్పుడు చేసామండి.
అవును దుర్గ గారు, అవును.
కానీ మళ్ళీ మధ్యలో రాలేదు. మన వీడియో చేయలేదండి. ఏంటి మనకి ఇప్పుడు
ఈ మొన్న 4thని 3rd anniversary అయింది దుర్గ గారు బొటిక్ స్టార్ట్ చేసి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పార్లర్ అంతా రివెన్యూ చేసి ఇవన్నీ మొత్తం ఇంటీరియర్ అంతా మార్చేసాము.
హ్మ్.
మొత్తం హైజెనిక్ గా ఇవ్వాలి, కస్టమర్ వచ్చారంటే ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ ఫీల్ అవ్వాలని మొత్తం ఇవన్నీ చేంజ్ చేస్తాం దుర్గ గారు.
హ్మ్. ఆ!
కనిపిస్తుందా మీకు అప్పటికిప్పటికే డిఫరెన్స్?
కనిపిస్తుందండి. అప్పటికిప్పటికి చాలా తేడా కనిపిస్తుందండి.
చాలా డిఫరెన్స్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చాలా వాళ్ళు ఇచ్చిన మనీ కంటే ఎక్కువ హ్యాపీగా వర్క్ తీసుకుని సర్వీస్ తీసుకుని వెళ్ళాలి.
కనిపిస్తుందండి. హ్యాపీగాను. ఆ!
గా చేస్తాం. At the same time chemicals వాడకుండా అన్ని మనం వాడడం.
అవును. హ్మ్. అవును.
అట్ the సేమ్ టైం ఏంటంటే మన దగ్గరకు వచ్చి విఐపి కస్టమర్లు ఎక్కువ ఇష్టపడడానికి కారణం ఏంటంటే అండి, ఇది లోపలికి ఉంటుంది.
అవునండి. హ్మ్. అవును.
మనకేదో పార్లర్కి వెళ్ళాము అన్నది లేకుండా సిటీలో ఉన్న విఐపీలు అందరూ మన కస్టమర్లే.
అవునండి.
చాలా హ్యాపీగా వస్తారు.
ఆ!
ఇక్కడ పార్లర్లో సర్వీస్ చేయించుకుంటారు, అక్కడ శారీస్ కొంటారు, మన దగ్గర స్టిచ్చింగ్ ఇచ్చేస్తారు.
అవును. హ్మ్. అవును. అవును.
వచ్చిన ప్రతి కస్టమర్ మన ఫ్రెండే.
3 ఒకసాటే ఉన్నాయండి. మనకేంటి స్పెషల్ ఏంటంటే అన్నీ ఉన్నాయండి.
అవును
వర్క్ ఉంది, స్టిచ్చింగ్ ఉందండి.
అవును
అక్కడ శారీస్ తీసుకుంటారు. అక్కడ స్టిచ్చింగ్ ఇచ్చేస్తారు.
అవును
ఇక్కడ మేకప్ చేయించుకునే లోపల అక్కడ స్టిచ్చింగ్ అయిపోతుంది.
అవును దుర్గ గారు, అదొక్కటి అడ్వాంటేజ్. దానివల్ల మేము ఎక్కువ క్లిక్ అవడానికి కారణం అండి.
అవునండి. అవునవును.
చుట్టుపక్కల షాప్స్, షోరూమ్స్ అందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తారు.
అవును. అవును. నేను అప్పుడు వచ్చినప్పుడు కూడా చూడండి, ఒక మేడం గారు అక్కడ స్టిచ్చింగ్ ఇచ్చేసారు. ఇక్కడికి వచ్చి చేంజ్ చేసుకున్నారు. అన్ని లోపల స్టిచ్చింగ్ అయిపోయింది.
అవును అవునండి. బ్రైడల్స్ ఎవరు వచ్చినా కూడా మన దగ్గరికి వస్తారండి.
అవును.
వెంటనే చెప్తాం, ఇక్కడ మేకప్ ఉందమ్మా, మేకప్ ఆర్టిస్ట్ చాలా అడ్వాన్స్డ్ గా చేస్తారు ఇవన్నీ.
హ్మ్. అవును.
వెంటనే మన దగ్గర అక్కడ బుక్ అయిపోతే ఇక్కడికి వచ్చి మేకప్ బుక్ చేయించుకుంటారు. ఒక నెల రోజులు మనతో జర్నీ ఉంటుందండి వాళ్ళకి.
అవును.
వన్ ఫేషియల్స్ అని సర్వీసెస్ అన్ని చేయించుకుని చాలా హ్యాపీగా ఆ పెళ్లిలో సత్యభామ డిజైనర్స్ అనేది చాలా హైలైట్ అవుద్ది. అంటే మన వర్క్, ఆ మేకప్, మన శారీస్ మూడు కూడా హైలైట్ అవుతాయండి అక్కడ.
ఆ! హైలైట్ అవుతాయండి. అవునండి.
అయిన తర్వాత అక్కడ చూసి ఓ 10 మంది మన దగ్గరికి వస్తారు అది చూసి.
వస్తారండి. అవును. అవునండి.
ఎందుకంటే దుర్గ గారు, మనం చేసేది వాళ్ళు తీసుకున్న ప్రతి పైసా కూడా వాల్యుబుల్.
హ్మ్. హ్మ్.
ఎవరిదైనా డబ్బులు ఊరికే రావంటారు కదా,
అవునవునండి. అవునండి.
మన లలిత జ్యువెలర్స్ స్లోగన్.
అవును.
అలాగే ప్రతి ఒక్కళ్ళది కూడా దాన్ని న్యాయం చేయాలని 1000 రూపాయలు సర్వీస్ ఇస్తే వాళ్ళు 2000 రూపీస్ తో బయటకు వెళ్ళేలాగా వాల్యుబుల్ గా.
హ్మ్. వాల్యుబుల్. వాల్యుబుల్.
ఎందుకంటే ఒక కార్పొరేట్కి వెళ్ళామనుకోండి, మన దగ్గర చేయించుకున్నది అక్కడ 4-5 వేలు ఉంటాయి.
హ్మ్. అవును. ఉంటాయండి.
ఏంటంటే ఆ కార్పొరేట్ లెవెల్ లుక్ తెచ్చేస్తారు తప్ప సర్వీస్ మామూలే.
సర్వీస్ మామూలే.
మనం దాన్ని ఆ డబ్బులకు సమానంగా మనం సర్వీస్ ఇవ్వాలి.
హ్మ్.
స్టాఫ్ అందరూ కూడా హైలీ కార్పొరేట్ లో చేసిన వాళ్ళని మనం అపాయింట్ చేసుకున్నాం.
ఓకే అండి. ఆహా!
టోనీ అండ్ గై ఇలాంటి వాటి నుంచి వచ్చిన వాళ్ళే స్టాఫ్ అందరినీ పెట్టుకుంటున్నాం.
ఓకే.
మంచి మంచి ఆఫర్స్ కూడా ఇచ్చాం దుర్గ గారు.
అదే అనుకుంటున్నా అండి. ఈ యానివర్సరీ సందర్భంగా ఆఫర్స్ ఏం పెట్టారండి?
ఆఫర్స్ ఇచ్చాము. అవన్నీ ఒక పాంప్లెట్ మీకు చూపిస్తాను. 1 మంత్ అవన్నీ వర్తబుల్ ఉంటాయి. 1000 అని, 2000, 4000 ఆ ప్యాకేజెస్ అన్నమాట. వాళ్ళు అవన్నీ తీసుకోవచ్చు.
ఓకే అండి.
టాప్ టు బాటమ్ ఉంటాయి అవి. ఆ ప్రైసెస్ని బట్టి అన్నీ కూడా చాలా వాల్యుబుల్.
హెర్బల్స్.
హెర్బల్స్ కూడా బాగా యూజ్ చేస్తాం. అంటే ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళలోనే స్కిన్కి ఇది పడట్లేదు, అది పడట్లేదు, ఆ కెమికల్స్ వాడేస్తున్నారు, బ్లీచ్ వాడేస్తున్నారు అంటారు.
అవునవునవును అవునండి.
అదేం కాదు, మనదంతా ఎగ్జిబిట్ చేసి ఈ క్రీమ్స్ వాడతాం, ఈ క్రీమ్స్ వాడతాం మనము, ఇదిగో దీంట్లో ఇలా లేదు, ఈ కెమికల్ లేదు, ఇందులో ఎంత శాతం ఉంది అని చెప్పి హెయిర్ దగ్గర నుంచి నెయిల్ వరకు, హెయిర్ టు నెయిల్ <laughs> అన్ని చెప్పి, ఎందుకంటే అది సీక్రెట్ లేదు.
అవునవును. ఆహా. అన్ని చెప్పి మీరు పలానా.
ఇప్పుడు అంతా ఓపెన్ మార్కెట్, మీకు తెలియదే ఉంది, ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు.
అవునవునవును. అవునండి. అవును. అవునండి.
ఇదివరకు అట్లాగా ఏం సీక్రెట్ లేదు, అంత ఓపెన్ అండి.
లేదు లేదండి.
వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు 5000 చేయమని వస్తే మీరు అవసరం లేదమ్మా, మీకు ఇది సరిపోదు 2000 అని చెప్తాం మేము. అది బాగా నచ్చుతుంది కస్టమర్కి.
ఆహా. మరి ఇలా ప్రొడక్ట్స్ ఏమన్నా, క్రీమ్స్ ఏమన్నా మన దగ్గర సేల్ ఉంటాయి అంటారా మేడం?
సేల్స్ ఉన్నాయండి. ఈ పరుసవేది అని ఒక హెర్బల్ క్రీమ్ అండి ఇది.
ఆహా.
ఈ క్రీమ్ నైట్ క్రీమ్, నైట్ రాస్తే నైట్ ఫేస్ వాష్ చేసండి, వెంటనే ఇది యూజ్ చేయాలి.
స్మెల్ బాగుందండి.
తర్వాత స్మెల్ చాలా బాగుంటుంది.
బాగుందండి.
మార్నింగ్ ఇది సన్ స్క్రీన్ లోషన్ అండి.
ఆహా.
ఇదంతా కూడా హెర్బల్లే, ఆయుర్వేదిక్ సంబంధించింది అనమాట. ఈ మన దగ్గర బాగా నేచురల్ బాగా సేల్ అవుతాయి.
న్యాచురల్. న్యాచురల్.
ఒకసారి చూడండి, ఇది పరుసువేది అన్నది కూడా చాలా మంచి నేమ్. అది ఎప్పుడో పురాతన కాలం పరుసువేది అంటే అర్థం ఏంటి, ఇనుమును కూడా బంగారం చేసేసి వరకు వేమన సన్ స్క్రీన్ అండి పగలు.
అవునండి. అవునండి. చేసే క్రీమ్ అండి. ఇదేమో సన్ స్క్రీన్ అండి.
ఇదేమో ఇది ఒక 2 months వస్తుందండి. ఇది జాగ్రత్తగా వాడుకుంటే 2 months వస్తుంది.
ఓకే.
చాలా ఎక్కడ కెమికల్ ఉండదు, ఎక్సలెంట్ రిజల్ట్. ఇవన్నీ కూడా
న్యాచురల్ క్రీమ్స్ కూడా ఇక్కడ సేల్స్ ఉందండి.
మన దగ్గర ఏదైనా సరే స్టిచ్చింగ్కి ఇచ్చినా సరే బ్లౌజ్ ఒక 2 hours లో వాళ్ళు మార్కెటింగ్ చేసుకుని వచ్చేటప్పటికి, షాపింగ్ చేసుకుని వచ్చేటప్పటికి బ్లౌజ్ రెడీ అయిపోతుందండి. అది చాలా హ్యాపీ కస్టమర్కి.
ఓకే.
ప్రతి
మనకి వర్క్, మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ రెండు ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయండి.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ.
అందరూ బెంగాలీస్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లేదు దుర్గారు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కంటే మంచిది machine embroidery.
Machine embroidery ఉందండి.
Machine embroidery old tradition అనమాట.
ట్రెడిషనల్ అండి మిషన్ ఎంబ్రాయిడరీ.
అవును, దాన్ని చేస్తాం. మన దగ్గరికి ఈ మధ్య అమెరికా నుంచి ఎవరు వచ్చినా సరే మిషన్ ఎంబ్రాయిడరీ అడుగుతున్నారు.
అవునవును.
ఎందుకంటే ఈ మగ్గం వర్క్ లో స్టోన్లు, పూసలు ఇవన్నీ ఊడిపోతూ ఉంటాయి వాళ్ళకి.
అవునండి. ఊడిపోతున్నాయండి. మిషన్ ఎంబ్రాయిడరీ అండి ట్రెడిషనల్ అండి.
ట్రెడిషనల్ లో 2000 పెడితే వాళ్ళకి బ్లౌజ్ అయిపోద్ది, అదే మగ్గం చేయాలంటే 10,000 అయిపోతుంది అనేసి ఈ మధ్య పాపులర్ అయిందండి మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ చాలా పాపులర్.
బ్లౌజ్ అయిపోతుంది. అవునండి.
అందరూ బెంగాలీ వర్కర్స్, హోమ్లీ రిసీవింగ్, అన్ని మంచి మంచి శారీస్ మార్కెట్లో ఎక్కడ దొరకని శారీస్ మన దగ్గర
ఉంటాయండి. ఇక్కడ బొటిక్ లో మంచి శారీస్ ఉంటాయండి.
సెలెక్టెడ్ అండి. ఇక్కడ పక్కనున్న మన కార్పొరేట్ షాపుల్లో కూడా లేని డిజైన్స్ మన దగ్గర ఉంటాయి.
ఉంటాయండి. అవును.
ఎందుకంటే వాళ్ళు 10,000 తెస్తే మనం 100 తెస్తాం, 10,000లో సెలెక్ట్ చేసి 100 ఇస్తాం.
అవును. 100 వస్తారండి. అవునండి.
ప్రతి శారీ కూడా సెలెక్టెడ్, ప్రతి డ్రెస్ సెలెక్టెడ్.
అవునండి.
అది
మాలాంటి వాళ్ళు వచ్చారంటే లేడీస్ ఒక చోటకి వెళ్ళి శారీస్ తీసుకోవాలి, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వేరే చోటకి వెళ్ళి స్టిచ్చింగ్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ నుంచి పార్లర్కి రావాలి.
అవును
ఇవన్నీ కాకుండా మూడు ఒక చోటే మీరు పెట్టారు మేడం, అది మేము చెప్పుకోవాల్సిందే.
అవును. ఎట్ the same time మేము యోగా గురించి కూడా చెప్తాం. మా పోస్టర్స్ అన్ని కూడా యోగాకి సంబంధించి ఉంటాయి.
ఆహా.
హెల్త్ కూడా మెయిన్ కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఎప్పుడైతే హెల్త్ చూసుకున్నామో వెల్త్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
అవునండి. అవునండి.
మా దగ్గర ఫేషియల్ చేయించుకున్నా సరే కంపల్సరీ మీరు యోగా చేయండి. యోగా చేయడం వల్ల అమ్మ కంటే, అమ్మ ప్రేమ కంటే ఎక్కువ యోగా. ఎందుకంటే మనం హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, అది మెయిన్ కాన్సెప్ట్.
యోగా అండి. అవునండి. అవునవునండి.
అది ఒకటి కూడా చెప్తా ఉన్నాం ప్రతి మందికి చెప్పి. మౌత్ పబ్లిసిటీ అండి, మనది ఏమీ లేదు. మౌత్ పబ్లిసిటీతోనే కస్టమర్ చాలా మంది పెరిగారు. ఇక్కడ ఈస్ట్ వెస్ట్ అటువైపు రంపచోడవరం, గోకవరం ఇలాంటి ఏజెన్సీస్ కూడా మనం ఎక్కడికి వెళ్ళినా సత్యభామ అండి తెలుసండి అంటుంటున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేము.
Okay madam.
ఎక్కువ మనకి ఏజెన్సీస్ వస్తారు దుర్గా. ఇది వరకు మీరు చేసే యూట్యూబ్ చూసామండి Bharatiya Market అంటుంటే నాకు ముచ్చటేసింది అనమాట.
అవును, చెప్పారు చెప్పారు మీరు చెప్పారు. అవును చెప్పారండి.
ఏంటి ఒక యూట్యూబ్ ఎంత జనాల్లోకి వెళ్తుందా అని. తర్వాత మీరు కూడా చాలా హ్యాపీగా మాకు సర్వీస్ చేశారు.
మీ సర్వీస్ బాగుంటుందండి మేడం, బాగా చేస్తారండి.
<laughs>
వర్క్స్ ఏంటి అన్ని ఏంటి, శారీస్ అండి, శారీస్ బాగుంటాయండి, మీ వర్క్స్ బాగుంటాయండి.
మనం మన దగ్గరికి వచ్చారు కదా, అదేనండి, మన దగ్గరికి వచ్చారు కదా కస్టమర్ అని వాళ్ళని బాధేయడం కాదండి, వాళ్ళకి రీజనబుల్ ఇస్తే ఇంకొకసారి ఇంకోసారి వాళ్ళు మన దగ్గరికి రావాలి.
అవునండి, వస్తారండి, మళ్ళీ రిపీట్ కస్టమర్స్ అవుతారండి.
రిపీటెడ్. చాలా చోట్ల ఏం చేస్తారో, చేంజ్కి వెళ్ళిపోయారు బాబు, చాలా డబ్బులు వేస్తారు అన్న పేరుండి మళ్ళీ రావడానికి అవకాశం ఉండదండి ఇక్కడికి.
అవునండి.
మనది అలా కాదు, టైంకి ఇవ్వకపోవడం.
మెయిన్ టైంకి ఇవ్వకపోవడం
ఇప్పుడు ఏదన్నా మనం ఒక ఆర్డర్ తీసుకున్నాం అనుకోండి దొరకారు, ఆ టైం 7వ తారీఖున పెడితే 6వ తారీఖున రెడీగా ఉంటుంది మన దగ్గర, 6th రెడీగా ఉంటుంది.
ఉండాలండి, అది కరెక్ట్ అండి. మెయిన్ కావాల్సింది అదండి.
ఇంకా ఎట్ the same time ఏంటంటే ఇదే మాది హౌస్, ఇందులోనే వాళ్ళు నైట్ 8 దాటాక ఏ షాప్ ఉండదండి, 9 దాటాక వాళ్ళు 10కి వస్తారు, 11కి వస్తారు, ఎప్పుడు వచ్చినా మేము తీసేస్తాం.
ఆహా. అవును, ఉండదండి, షాప్ అయితే ఉండదండి కదండి మరి.
ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చినా సరే అర్జెంట్ ఇస్తారు కదండి, వాళ్ళదేమో ఆ రోజు సెలబ్రేషన్స్ ఉంటాయి.
అవునవును. అవును, అయ్యి ఒకటి ఉంటాయండి.
ఎర్లీ మార్నింగ్ 5, 6 కూడా వచ్చి తలుపు కొడితే మేము డెలివరీ ఇచ్చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఈ పార్లర్ అంతా గురించి మేడం లావణ్య గారండి, మేడం బ్యూటీషియన్ గా బ్యూటీ ఆర్టిస్ట్ గా చేస్తున్నారు లావణ్య గారు. తను మేకప్ అంతా కూడా మద్రాసులో నేర్చుకుని వచ్చారండి. ఆ మేకప్ కూడా గ్లాసీగా ఉంటుందండి దుర్గా, మీరు చూడండి మేకప్ లేకపోయినా మెరిసిపోతారు, అలా మెరిసిపోయేలా చేస్తాం అనమాట మేము.
అయ్యో అయ్యో, కాంప్లిమెంట్ నాకు బాగా ఇచ్చారు మేడం.
నిజమే, ఉన్నమాటే కదండి, అది లేనిది కాదు. చాలా మంది చాలా ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటారు కదండి మేకప్ ఆర్టిస్టుల్ని, వాళ్ళ హెవీ హెవీ అయిపోయి మళ్ళీ మేడంతో చేయించుకున్న రోజులు కూడా ఉన్నాయండి.
అవునండి. ఆహా.
ఇక్కడ చెరుకూరి దగ్గర నుంచి మంజీరా హోటల్స్ ఇలాంటివన్నీ కూడా మేడంని ఇన్వైట్ చేస్తారు.
ఆహా.
ఏమేమి ఉన్నాయి మేకప్?
హాయ్ మేడం,
హాయ్ అండి.
చెప్పండి మన క్లినిక్ గురించి.
అది మన క్లినిక్ అంతా హోమ్లీగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది.
అవునండి.
నెక్స్ట్ వచ్చి మన దగ్గర క్రీమ్స్ అన్నీ ఉంటాయి, సర్వీస్ అన్ని సర్వీస్లు ఆల్ సర్వీసెస్ అవైలబుల్ అండి. కొరియన్ ఫేషియల్ ఉంది, నెక్స్ట్ వచ్చి హైడ్రా ఫేషియల్స్ ఉన్నాయి, ట్రీట్మెంట్స్ ఉన్నాయి, యాంటీ డాండ్రఫ్ షాంపూస్ ఉంటాయండి, యాంటీ హెయిర్ ఫాల్ షాంపూస్ ఉంటాయి, యాక్నీ సిరమ్స్ ఉంటాయి, ఫేస్ వాషెస్ ఉంటాయి, నైట్ క్రీమ్స్, డే క్రీమ్స్, అన్ని హెర్బల్స్ మొత్తం A to Z sales అన్ని ఉన్నాయండి మన దగ్గర.
మొత్తం సేల్స్ అన్ని ఉన్నాయి.
లిప్స్టిక్స్ తో సహా అన్ని అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ.
చెప్పండి సార్.
యానివర్సరీ సందర్భంగా ఆఫర్స్ అన్ని పెట్టాము. Third anniversary 999, 1999, 4999, 999 eyebrows అండి, D10 basic facial అండి.
ఏమంటాయండి? 999కి 3 వచ్చేస్తాయండి.
మూడు వచ్చేస్తాయండి.
1999కి అండి
1999కి eyebrows, pedicure, hand wax, leg wax, D10, full facial అండి.
వచ్చేస్తుంది.
అవునండి.
4999కి అండి
Skin brightening facial, advance pedicure అండి, D10, wax, eyebrows మొత్తం టోటల్ A to Z వచ్చేస్తుంది.
total వచ్చేస్తుంది. A to Z వచ్చేస్తుంది 4999కి.
అవును,
ఈ మనకి థర్డ్ యానివర్సరీ సందర్భంగా పెట్టినవి అండి ఈ ఆఫర్స్.
ఆ సందర్భంగా ఆఫర్స్ పెట్టింది.
ఈ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
ఈ 1 మంత్ ఉంటాయండి.
ఓకే.
ఇలా ఆఫర్స్ ఎవ్రీ 2 మంత్స్ కి ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను దుర్గ గారు.
అంటే ఎవరి
ఆహాహా.
ఫ్రెండ్షిప్ డే అని, ఇవన్నీ కూడా, న్యూ ఇయర్ అని, సెలబ్రేషన్, క్రిస్మస్ అని, ఇలాగ ఎప్పుడు ఆఫర్.
ఓకే.
Body polishing కూడా
stomach massage main inch loss treatment అండి, ఫేమస్ అండి అది.
ఇక్కడ చాలా చాలా ఫేమస్ అండి అది.
ఆహా.
విత్ ఇన్ ఇంచుమించు 1.5 అవర్ పట్టుద్ది. 1.5 అవర్లోనే ఇంచ్ లాస్ చూపిస్తే వాళ్ళు పంపిస్తాం.
వాళ్ళు టేప్తో వెంటనే అలా 4-3 సిట్టింగ్స్ కి స్టమక్ తగ్గడం అనమాట.
టేప్
ఆహా. అది న్యాచురల్ అండి మేడం,
అదొకటి
న్యాచురల్ అండి, న్యాచురల్
ఏమన్నా కెమికల్స్?
న్యాచురల్ ఆయిల్స్ తోనే
ఆయిల్స్ తోనే చేస్తామండి.
ఓకే.
ఆయిల్లోనే మ్యాజిక్ ఉంటుందండి. సారీ ప్రీప్లేటింగ్ ఉందండి, bridal మేకప్స్, ట్రీట్మెంట్స్, ఇంకా ఆల్ సర్వీసెస్ మన దగ్గర అవైలబుల్. ట్రైనింగ్ అండి, అకాడమీ కూడా మనది ఉందండి, ట్రైనింగ్ ఉందండి.
బేసిక్ అండ్ అడ్వాన్స్డ్ కూడా ట్రైనింగ్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
గవర్నమెంట్ సర్టిఫికేట్ అవైలబుల్ అండి, గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇస్తాను.
ఆహా.
ఎంప్లాయీస్ మేడమ్స్ అందరూ ఉంటారు కదా, సాయంకాలం వరకు వర్క్ చేసి స్ట్రెస్తో వస్తూ ఉంటారు.
అవునవును.
వాళ్ళు హెర్బల్ ఆయిల్స్తో ఆయిల్ మసాజ్ ఒకటి ఉందండి. ఇది చాలా రిలాక్సేషన్ అనమాట. ఆయిల్ మసాజ్ 1 అవర్ చేస్తారు వీళ్ళు. 1 అవర్ చేసేటప్పుడు రిలాక్స్ అయిపోయి స్ట్రెస్ రిలీఫ్ అయిపోయి చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తారండి.
ఆహా.
అదొకటి మన దగ్గర స్పెషల్. బాడీ పాలిషింగ్ ఒకటి ఉందండి.
ఆహా.
మొత్తం టోటల్ బాడీ పాలిషింగ్ వస్తుంది అనమాట. అది ఫేషియల్కి ఏమైతే ఉన్నాయో అవన్నిటితో టోటల్ బాడీ వస్తాయి. అది బయట అయితే ఇంచుమించు 5000 దాటే చేస్తారండి ఎక్కడైనా. ఇక్కడ మనం 3000 నుంచి స్టార్ట్ అవుద్దండి అది.
ఆహా.
ఆ పాలిషింగ్ ఆయిల్స్ కూడా మనం అన్ని హెర్బల్సే వాడతామండి.
ఆహా.
ఆ రిలాక్సేషన్తో చాలా హ్యాపీగా వెళ్తారు. ఎందుకంటే మనం చెప్పేది కార్పొరేట్ లెవెల్ కంటే నెక్స్ట్ లెవెల్ అండి. మనం ఇచ్చే సర్వీసెస్ అన్ని నెక్స్ట్ లెవెల్. ఒక మాటతో చెప్పాలంటే నెక్స్ట్ లెవెలే.
ఆహా.
మన పార్లర్ చిన్నగా అనిపించవచ్చు, అలా ఏదో పెద్ద కనిపించకపోవచ్చు, కానీ సర్వీసెస్ అట్మాస్ఫియర్ సూపర్ అనమాట అని అందరి టాకుగానే చెప్తున్నా.
ఓకే అండి. కానీ సర్వీసులు మాత్రం ఓకే. ఓకే.
మెహందీ కూడా ఇక్కడేనండి అంతా కూడా.
ఆహా.
మెహందీ, బ్రైడల్ మెహందీ, మామూలుగా ఏదైనా పార్టీ మెహందీ, బర్త్డేలకి, ఇవన్నిటికి ఈవెంట్స్కి ఏది కావాల్సినా ఇక్కడి నుంచి మెహందీ స్టాఫ్ వెళ్తారండి.
ఓకే.
ఈ హెయిర్ లాంగ్ లెంగ్త్ చూసారా?
అవునండి.
ఎంత లాంగ్ లెంగ్త్ ఉందో. తను కేర్ అంతా కూడా నేచురల్ తోనేనండి.
ఆహా.
నేచురల్ ఆయిల్స్, నేచురల్ షాంపూస్ అన్నమాట.
ఆహా.
తను ఎప్పుడు కూడా అలాగనే వాడుతుంది మన ప్రొడక్ట్స్ మన దగ్గర. తను one of the family, one of the Satyabhama clinic లో ఫ్యామిలీ అమ్మాయి.
ఆహా.
ఈ హెయిర్ చూస్తుంటే ముచ్చటేస్తుంది కదా.
అవునండి.
తనంతా నేచురలే.
ఆహా.
నేచురల్ ఆయిల్స్, నేచురల్ షాంపూస్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
అవైలబుల్ ఉన్నాయి. Okay madam,
Thank you so much.
thank you అండి.